ఉదాహరణకు కొంతమంది ఇలా చూస్తారు. ఏంటి అనంటే, కోతి తన పిల్లను మోస్తూ ఉందనుకోండి, కోతి పిల్ల ఏం చేస్తుంది? కోతి పొట్ట కరుచుకొని ఉంటుంది కదా. ఇది నేను ఎంతసేపు నా తండ్రిని పట్టుకొని ఉంటానో అంతసేపు మాత్రమే నాకు రక్షణ ఉంది అనేటటువంటి అవగాహన. అంటే నీ సొంత శక్తి పైన ఆధారపడి ఉన్నటువంటి పాప క్షమాపణ అనుభవం, లేకపోతే రక్షణ అనుభవం, లేకపోతే పరలోక రాజ్య వారసుడయ్యేటటువంటి అనుభవం. ఇంకొక రకంగా చెప్పాలి అని అంటే దేవుని రాజ్య వారసులు, దేవుని కుటుంబ సభ్యులు అయ్యేటటువంటి అనుభవం. కానీ బైబిల్ అలా చెప్పదు. ఇంకొక ఆలోచన ఏమిటి అని అంటే, పిల్లి తన పిల్లలను మారుస్తుంది. చూసారా? పిల్లి తన పిల్లలను తన నోట కరుచుకొని ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి, ఇంకొక ఇంటికి తీసుకెళ్తుంది. ఇందులో మనిషి యొక్క లేకపోతే పిల్లి పిల్ల యొక్క ప్రమేయం ఏమి ఉండదు, అంతా తల్లే చేస్తుంది. వారి ఈ ఆలోచన ఉన్న వారి యొక్క అవగాహన ఏంటి అని అంటే, మనము ఏం చేసినా మనకి ఇబ్బంది లేదు, అంతా దేవుడే చేస్తాడు, దేవుడు మనల్ని పట్టుకున్నాడు కాబట్టి ఆయన తన నోట కరుచుకొని ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోవటమే మన పని అన్నటువంటి ఆలోచన. అంటే ఆయన క్షమించేశాడు, ఆయన నోట కరుచుకుని ఉన్నాం కాబట్టి ఇంక నాకు ఏ ఇబ్బంది లేదు అన్నటువంటి ఆలోచన. కానీ ఈ రెండు కాకుండా మధ్యలో ఇంకొక ఆలోచన ఉంది. అదేంటి అనంటే, ఒక తండ్రి తన బిడ్డను పట్టుకొని నడపడం, ఒక తండ్రి తన బిడ్డ చేయి పట్టుకొని నడిపించేటటువంటి ఆ దృశ్యాన్ని ఒకసారి మీ కళ్ళ ముందుకు తెచ్చుకోండి. ఇది తండ్రి కుమారుల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని చూపించే మానవుని యొక్క రక్షణ అనుభవం. కోతి పిల్ల తన తల్లిని పట్టుకున్న అనుభవము కాదు, పిల్లి తన పిల్లలను పట్టుకొని తీసుకుపోయే అనుభవము కాదు. ఈ రెండిటినీ కలగలిపినటువంటి ఒక తండ్రి తన బిడ్డను చేయి పట్టుకుని నడిపించేటటువంటి.